Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి. సో ఈరోజు మీ అందరి కోసం మనమైతే గుంటూరు చక్కగా కొత్తపేట మన అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. చూడండి ఎంత నిండుగా ఉందో సారీ అయితే. ఫుల్ కలెక్షన్ అంతా లెనిన్ కాటన్, మళ్ళీ బ్లౌజ్ కట్ కాన్సెప్ట్ అండి. మూడు ముక్కలు క్లియర్గా వినండి, అగో మూడు ముక్కలు. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, ఆ టూ జాయింట్స్ అనేది మళ్ళీ మెజర్ చేయడం ఉండదు. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్.
సో బ్లౌజ్తో కలిపి ఈసారి అయితే మీకు మూడు ముక్కలు చీరలు అయితే వస్తున్నాయి. చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా బ్లౌజ్ ఉంటుందా ఉంటుందా అని, ఇగో చూసుకోండి. సో బ్లౌజెస్తోని లెనిన్ కాటన్ సారీస్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కానీ 3 కట్స్ అంటే 2 జాయింట్లు వస్తాయి అన్నమాట, 2 జాయింట్లు.
పళ్ళు బ్లౌజ్ రెండు.
సో మళ్ళీ బ్లౌజ్ దేనికదే సపరేట్గా చక్కగా బ్లౌజెస్ కూడా ఉన్నాయి చూడండి. భలే ఉంది. వైట్కి ఆనియన్ కలర్, మంచి స్వీట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ అది బ్లౌజ్ అనమాట దానికి. ఓకే, సో అది బ్లౌజ్ ముక్క అటాచ్ అయ్యి వచ్చింది. అట్లా అలాగే మనం చెప్పలేము. సో ఓవరాల్గా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. భలే ఉంది.
శారీ మొత్తం వచ్చేసి విత్ బ్లౌజ్, బ్లౌజ్తో కలిపి 6 మీటర్ వస్తుంది.
ఓకే, ఇంక్లూడింగ్ బ్లౌజ్ 6 మీటర్లు అండి. ఇది చూడండి ఎంత డిజైనర్గా ఇచ్చాడు, బాగుంది కదా. మంచి కాంట్రాస్ట్ షిబోరి లైన్స్, అది చాలా ట్రెండీగా ఉందన్నమాట. ఒక 2-3 చీరల మీద వేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా భలే ఇచ్చారు, బాగుంది. ఇవైతే రేట్ వచ్చి మనకి 110 రూపాయలండి. చూడండి చక్కగా డబల్ బార్డర్ వస్తుంది, డిజైన్ ఫ్లోరల్ అండ్ పింక్, మంచి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్.
శారీకి వాడుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం. శారీకి వాడేవాళ్ళు వాడుతానే ఉన్నారు. మీరు శారీకి వాడవచ్చు అని డౌట్ పడుతున్నారు, శారీస్కి వాడుకోవచ్చు.
అదే బ్లౌజులు కూడా వచ్చాయి కదా చక్కగా మనకి, ఇవన్నీ బ్లౌజులు కూడా ఉన్నాయి.
ఎన్నిసార్లు కడతారు మేడం? 10 సార్లు కట్టి తీసి అవతలేయటమే.
బాగుంది, అది నిజమే. అసలు 110 రూపాయలు అండి, ఏమొస్తుంది చెప్పండి. బ్లౌజ్ ఇచ్చే రేటుకి మనకి ఇంత మంచి లెనిన్ కాటన్ సారీస్. ఒక డిజైన్లు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, బాగుంది.
బ్లౌజ్ ఎంత క్లాస్గా ఇచ్చాడు, క్లాస్గా ఉంది చీరలు కూడా.
పింక్ అసలు భలే ఉంది. చాలా బాగున్నాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీ. సారీ కట్ సారీస్ అన్నీ కూడా మనకి మూడు ముక్కలు చీరలు అయినా సరే బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి బాగున్నాయి. బోల్ మంది పాపం బ్లౌజు బ్లౌజ్ అంటున్నారు. సో చూసుకోండి సార్ కలెక్షన్ బ్లౌజ్ వస్తుంది. అదిగో బ్లౌజ్ వైట్కి, అండ్ బార్డర్ ఏ కలర్ ఉందో మ్యాక్స్ అట్లా కాంట్రాస్ట్ కానీ సో లిటిల్ వేరియేషన్తో అయితే వస్తుంది. అందులో ఏ బ్లౌజ్ వస్తుందో అలా మీకు ఇచ్చేస్తున్నారండి ఇంకంతే. వైట్కి గ్రీన్. మళ్ళీ ప్రతిదీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ కష్టం అనమాట. సో అందుకే మీకు మ్యాక్స్ అయితే కొన్నిటి వరకు ఓపెన్ చేసి చూపించారు. ఇదిగో same style, 2 different colours, ఇటు రెడ్ ఇటు పికాక్ బ్లూ కలర్. ఇది బాగుంది, white and lavender shade. And ఇది బ్లౌజ్. ఓకే,
మేడం
బాగుంది, చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి సారీస్ అయితే. చూస్తున్నారు కదా, బాగుంది.
క్లాత్ కూడా బాగుంటుంది మేడం, అసలు క్లాత్ కూడా సూపర్.
ఫ్యాబ్రిక్ అయితే ఎప్పుడు మీకు ఆల్రెడీ అలవాటు అయిపోయి ఉంటుంది తీసుకునే వాళ్ళకి. సో మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట, ఏది చెప్తారో అదే ఫ్యాబ్రిక్ వస్తుందండి. చక్కగా ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మంచి లెనిన్ కాటన్. చూడండి, సేమ్ స్టైల్లో టూ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇంకా ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా, ఆ స్టైల్ ఫ్లవర్ మారింది.
ఫ్లవర్ మారిపోయింది,
మారిందా? అంటే బ్లౌజ్ మారింది, ఫ్లవర్ మారింది, డిజైన్స్.
డిజైనే మారుతారు
ఓకే, సో కలర్ అయితే అట్లా ఉంది కానీ చేంజ్ అయిపోయింది. ఇది చూడండి, వైట్ మీద గ్రీను, పింక్, ఎల్లో కలర్, చాలా డిఫరెంట్ ప్లెజెంట్గా ఉన్నాయి సారీస్ అయితే.
వాళ్ళు.
విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఇది. ఓకే, బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి చీరలు అయితే, చాలా బాగున్నాయి.
మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది, క్లారిటీగా నీట్గా
మంచి స్టాండర్డ్ క్వాలిటీ. మీకు డైరెక్ట్ ఆప్షన్ కూడా ఉంది, ప్రాబ్లం ఏం లేదు. కానీ మీరు ఎప్పుడో చూసి వస్తే ఉండదండి కలెక్షన్, తక్కువ బడ్జెట్లో కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. సో చూసిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసుకోండి. ఇదిగో same style third colour apple green, ఇది violet and brinjal, 3 colours. Next ego black and mustard yellow with red అండి, బాగుంది. బ్లౌజ్ కూడా చక్కగా లీఫ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. అంటే బార్డర్ ఇక్కడ మనకి లీవ్స్తో వస్తుంది. సో బ్లౌజ్ కూడా అలా కాంట్రాస్ట్లోనే. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, భలే ఉందండి అసలు.
కాంబినేషన్
మనకి ఇప్పుడు డోలా మ్యాష్ మిలన్లో వస్తున్న కాంబినేషన్ సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ ఇదిగో దీని బ్లౌజ్ ఇట్లా. సో ఏదైనా సరే 110 అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అనమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే క్యాష్ పింక్ చేసేసుకోండి మ్యాక్స్. ఇగో బ్లాక్ లవర్స్ చూడండి అసలు బ్లాక్ అండ్ క్రీమ్ ఎంత బాగుందో, సూపర్ ఉందండి. డిజైన్స్ కూడా అసలు మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అబ్జర్వ్ చేసుకున్నారా మీరు? చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ కూడా. ఇది భలే వచ్చింది. మళ్ళీ వీవింగ్ బుటాస్ అండి. ఓహో, పళ్ళుకి మళ్ళీ టసల్స్ భలే ఉంది. ఇదంతా వీవింగ్ బుటా వచ్చింది, పళ్ళుకి టసల్స్ ఉన్నాయి, చాలా బాగుందండి, సూపర్ అనమాట. ఇంకా వాళ్ళు కూడా బండిల్స్ చూడలేదు, ఇప్పుడు నా ముందు మొత్తం ఓపెన్ చేశారు బండిల్స్. పళ్ళు భలే వచ్చింది. ఓకే,
బాగుంది సార్. ఇది క్లాస్గా ఉంది లుక్ కూడా
చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా స్మూత్ ఉంది, బాగుందండి.
అస్సలు
విత్ వీవింగ్ స్టైల్ అసలు 110 రూపాయలు అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో మిస్ అవ్వకండి. రీసేల్ కట్ సారీస్ రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా సూపర్. చూడండి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగుందో, పక్కా మ్యాచింగ్ బ్లౌజెస్ అండి. సో ప్రతిదీ కూడా మీరు చూసుకున్నట్లయితే అసలు ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే వస్తున్నాయి. కలర్స్ అయితే భలే ఉన్నాయి, దేనికదే హైలైట్గా ఉన్నాయి. సరే కొత్త మంచి మంచి డిజైన్స్ చూడండి ఎంత బాగుందో.
సో సూపర్, చాలా బాగుందండి. సో ఇట్లా వన్ బై వన్ అయితే చూడండి, డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు. ఒక 10 మినిట్స్ వరకు అయితే నేను కలెక్షన్ షేర్ చేస్తాను, చూసేసేయండి. హోల్సేల్లో బల్క్ టు బల్క్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు, మోర్ దెన్ 10 సారీస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. హ్యాపీగా వీడియో కాల్ చేయండి. చూడండి, బ్లాక్కి మంచి లెవెండర్ వైట్ అసలు ఎంత బాగుందో, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి అన్నమాట. సరికొత్త డిజైన్స్, మంచి కలెక్షన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి లెనిన్ కాటన్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ చూడండి.
హెవీ బార్డర్ వద్దన్న వాళ్ళకి, డోలా వద్దన్న వాళ్ళకి కొత్త రకం.
సో మూడు ముక్కల్లో డోలా వద్దు అనుకున్నారా చూసుకోండి. ఇప్పుడు కాటన్ భలే వచ్చింది, కలంకారీ బ్లౌజ్ చాలా బాగుంది, సూపర్ అండి.
ఉంది మేడం.
ఇదిగోండి డిజైన్ కూడా.
ఆదిత్య బిర్లా Company, sorry
okay,
అది మర్చిపోయాను, కంపెనీ మర్చిపోయాను.
సో చూసుకోవచ్చు, మంచి ఆదిత్య బిర్లా కట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి అసలు ఎంత డిఫరెంట్ ఉంది. ఇదిగో ఆ లైన్స్ అవంతా కూడా waves, line lines.
quality కూడా మీకు అలాగే ఉంటుంది. 110కి ఇచ్చామని తక్కువ అనుకోకండి, క్వాలిటీ కూడా బాగుంది.
Okay, so high quality saris అయినా కూడా వీళ్ళు ఇచ్చే ప్రైస్ 110 అండి. ఎక్కువ మార్జిన్ అయితే వేసుకోరు, చాలా లెస్ మార్జిన్తోని that fabric అయితే ఆసమ్ అండి. ఇంకా చాలామంది ఆల్రెడీ పర్చేస్ చేస్తూనే ఉన్నారు. సో ఇప్పటికీ కూడా అందుకనే కలెక్షన్స్ ఏం కావాలి అడిగినా వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఉంటారు. Max so next videos upload చేస్తామని చెప్తున్నాము. వాళ్ళకు కూడా తెచ్చినవన్నీ కూడా ఇక్కడైతే మేము ప్రమోట్ చేస్తూనే ఉన్నాం, చూసుకోండి. అంటే డోలా మ్యాష్ మిలోనేనా అని అడుగుతున్నారు. సో అందుకే ఈసారి ఏంటంటే మంచి లెనిన్ కాటన్ భలే ఉందండి, సూపర్ అనమాట. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మంచి క్లాసీ డిజైన్స్ ఉన్నాయి. అసలు ఇంట్లో కాటన్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీరలు బెస్ట్ కలెక్షన్ అనమాట. మీకు 110 రూపాయలకి చాలా బాగున్నాయి. ఇంత తక్కువ బడ్జెట్లో కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో చూసుకోవచ్చు కలెక్షన్ అయితే దేనికి అదే వావ్ అనేటట్టు అయి ఉన్నాయి. ఇవి మనకి 5 కలర్స్ వచ్చాయి ఈ డిజైన్లోని. ఇది కూడా చూడండి, మ్యాటీ లుక్ ఉంది, బాగుంది.
బ్యాక్గ్రౌండ్ డబల్
ఇగో బ్లాక్ కూడా, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగా కనిపిస్తుందో. సో అసలు sandal colour, white, cream colour, ఇగో గ్రీన్ చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ అండి, ఇంకా ఇది అది అని కాదు, దేనికి అదే హైలైట్ అండి. ఇది కూడా చూడండి, అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్కి తగ్గట్టుగా సూపర్ అండి. సో చూడండి డిజైన్ వైజ్ అయితే, సో చూడండి అసలు ఎంత బాగున్నాయి. మొత్తం కూడా మనకి స్నేక్ డిజైన్ స్టైల్లో అయితే వస్తుంది. కర్వ్స్ లైన్ అంట అంతా కూడా వైట్ మీద with navy blue, black and red. అసలు ఫ్రాక్స్ అంటే ఆల్రెడీ ఎప్పుడు మీరు వాడుతున్నదే, కానీ ఇప్పుడు బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి మీరు ఏంటంటే హ్యాపీగా ఈవెన్ సారీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా తక్కువ బడ్జెట్లో ఓన్లీ మనకి ఇచ్చే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్గా ఇచ్చేస్తున్నారండి. కొత్తపేట అంబికా సారీస్ నుంచి అయితే ఈ వీడియో అయితే మనం షేర్ చేస్తున్నాము.
3 కట్స్లోని లెనిన్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్, ఇంకా డిజైన్స్ అయితే అల్టిమేట్ అనమాట. చూడండి ఎంత నిండుగా ఉన్నాయో. ఇదిగో మళ్ళీ కలర్స్ కూడా సేమ్ స్టైల్లో. సో స్టార్టింగ్ టు ఎండింగ్ చూస్తే మీకు ఏవి ఎన్ని సారీస్ ఉన్నాయి, ఏ డిజైన్లు ఉన్నాయి తెలుస్తుంది. ఫటాఫట్ స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి వెంటనే మీరు ఆన్లైన్లో అయితే బుక్ చేసేసుకోవచ్చు. లేదు గుంటూరులో దగ్గరలో ఉన్నాము, గుంటూరులోనే ఉన్నామంటే మీరు షాప్ విజిట్ కూడా చేయండి, ప్రాబ్లం ఏమీ లేదండి. సో మీ అవైలబిలిటీ పాసిబిలిటీ బట్టి కూడా మీరు హ్యాపీగా అయితే రావచ్చు. వావ్, షిబోరి స్టైల్ చూడండి ఎంత బాగుందో, సూపర్ వచ్చింది. అంటే షిబోరి అంటే ఎప్పుడు సర్కిల్ వస్తుంది, ఇదేంటంటే ఇట్లా మనకి సో షుగర్ కేన్ లాగా పీసెస్ లాగా చాలా డిఫరెంట్ స్టైల్గా ఇచ్చారు డిజైన్. గో చూస్తున్నారు, అసలు ఓపెన్ చేస్తే ఇంకంతే, దేనికి అదే.
రెండు చూపించిన.
ఇక రేడియం గ్రీన్కి బ్లూ, అసలు ఏ కలర్కి డిజైన్కి అదే హైలైట్గా ఉన్నాయి. వైట్ బేస్ మీద చాలా వచ్చాయండి, వైట్ క్రీమ్ బేస్ మీద చాలా.
చాలా ఉంది.
కానీ ఎన్ని వచ్చినా తక్కువ బడ్జెట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే సేల్ అయిపోతాయి వీళ్ళ దగ్గర. సో దయచేసి అర్థం చేసుకోండి, అయిపోయి అయిపోయి అంటే మరి తక్కువ బడ్జెట్ కాబట్టి అంతే ఫాస్ట్గా అయిపోతాయండి. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకొని క్యాష్ వేసి అడ్రస్ చూడండి.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా పక్కా మ్యాచింగ్, అసలు బ్లాక్ లైన్స్ భలే ఉంది.
బ్లౌజ్
సో ఇలా దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. నిజంగా కాటన్లోని సూపర్ అయితే ఉన్నది కలెక్షన్. సో మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బాగుంది. ఇగో బండిల్ ఇదిగో ఇట్లా. సో చూసుకోండి, బండిల్స్లో కూడా చాలామంది ఇలానే చూసి పిక్ చేసేసుకుంటారు డిజైన్ వైజ్. మీకు ఇలా కట్ట కావాలంటే కట్ట కట్ట అయినా పంపించేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు.
అసలు చూపించండి. అలా ఓపెన్ చేయాలంటే కష్టము.
లేదా సింగిల్స్ కూడా అయితే ఇచ్చేస్తారు. ఇదిగో ఇక్కడ బండిల్స్ ఉన్నాయి చూడండి, మళ్ళీ అంటే ఓపెన్ చేయడం అయితే కష్టం అన్నమాట.
టూ కట్ ఏం లేదమ్మా, అయిపోయింది. ఓన్లీ త్రీ కట్ట.
సో ఇగో ఇది ఆ బండిలే, ఇది 3 కట్స్ బండిలే. అండ్ ఇది కూడా మీకు ఇగో ఇవన్నీ కూడా అయ్యానండి.
ఇవన్నీ అవే.
సో మీ ఓపిక అనమాట. ఈసారి అయితే చాలా ఎక్కువ తీసుకొచ్చారు మనకి 3 కట్స్లో లెనిన్ కాటన్ అనేది. అంటే డోలా మ్యాష్ మిలోన్ అడుగుతున్నారు, సో ఎప్పుడు అయ్యే పెడుతున్నారు అన్నారని ఈసారి ఇంత హెవీ క్వాలిటీ లెనిన్ కాటన్లోని 3 ముక్కలు చీరలు అయితే తీసుకొచ్చేసారు. That including బ్లౌజ్తో 6 మీటర్లు వస్తుంది, 110 రూపాయలు షిప్పింగ్ అయితే అదనం. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.